సో నిన్న మనకి మన ఇండియన్ ఆర్మీ చీఫ్ ఉన్నారు కదా, సో ఆయన చాలా కీలకమైన సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమంటారంటే, మొన్న ఆపరేషన్ సింధూర్ అప్పుడు మీరు మా ట్రైలర్ మాత్రమే చూశారు, Operation Sindoor still going on. ఈసారి ఆపరేషన్ సింధూర్ 2.0 కనుక మొదలు పెడితే ప్రపంచ పటంలో ఉంచే పాకిస్తాన్ ఉండదు అని చెప్తున్నారు ఆయన. అసలు ఈ గొడవంతా ఎందుకు, ఎప్పుడూ లేనిది ఇంత స్థాయిలో ఇంత పెద్ద మొత్తంలో ఎందుకు మన ఆర్మీ చీఫ్ పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేస్తాం అన్నారంటే దానికి ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. సో ఇది ఈ సర్క్రిక్ లైన్ దానికోసం ఇప్పుడు జరుగుతున్న ఈ గొడవ అనమాట. ఇదేంటంటే చూడటానికి ఇక్కడ ఏం ఉండదండి, ఒక చిత్తడి నెలలు అంటే వాటర్ అదంతా కూడుకున్న కొంత ప్రాంతం ఉంటుంది అంతే. కానీ వ్యూహాత్మకంగా ఇది చాలా కీలక ప్రాంతం. ఈ ప్రాంతం పైన పట్టు సాధిస్తే అది పాకిస్తాన్ ఇండియా పైన కావచ్చు, ఇండియా పాకిస్తాన్ పైన కావచ్చు, ఎవరు ఎవరిపైన దాడి చేయాలన్నా ఇది చాలా అత్యంత కీలక ప్రాంతం అన్నమాట. సో ఇక్కడి నుంచి డైరెక్ట్గా కరాచీకి ఒక లైన్ ఉంటుంది అనమాట. దీంట్లోంచి ఒక అండర్ గ్రౌండ్ లైన్ ఉంటుంది, డైరెక్ట్ అది కరాచీకి వెళ్ళిపోద్ది. సో ఇక్కడి నుంచి ఏదైనా సరే, అంటే కరాచీ పైన అటాక్ చేయాలన్నా మన ఇండియా పైన అటాక్ చేయాలన్నా ఇది చాలా కీలకమైన ప్రాంతం. సో ఈ కీలకమైన ప్రాంతం కోసం ఎప్పటి నుంచో గొడవలు జరుగుతున్నాయి. అప్పట్లో అసలు ఈ గొడవలకు కారణం ఎవరయ్యా అంటే, ఇంకా మన దగ్గర ఏం జరిగినా కారణం బ్రిటిష్ వాళ్ళే కదా. ఆ బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే దీని విషయంలో సరిగా స్పష్టత ఇవ్వలేదు. వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు చెప్తుంది ఏంటి, ఇది మాకు సొంతమైన ప్రాంతం, ఇది పూర్తి ఆధీనంలో మాకు ఉంటుంది అని చెప్పి పాకిస్తాన్ చెప్తుంది. కానీ ఇండియా ఏం చెప్తుంది, లేదు లేదు దాంట్లో సగ భాగం ఇండియాకి కూడా ఉంటుంది, ఖచ్చితంగా మేము దీన్ని వదిలేదు లేదని చెప్పి ఇండియా చెప్తుంది. ఒక అంచు, ఒక అంగుళం, ఒక గజం భూమి మీరు సర్క్రిక్లో ఆక్రమించినా సరే ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేసేస్తామనే అంత తీవ్ర స్థాయిలో ఇండియన్ ఆర్మీ చీఫ్ అన్నారంటే అర్థం చేసుకోండి ఇది మనకి ఎంత విలువైన కీలకమైన ప్రాంతం అని. అంత కీలకమైన ప్రాంతం ఈ సర్క్రిక్ లైన్ అనేది. సో దీనికోసమే అవసరమైతే పాకిస్తాన్తో ఈసారి చేసే యుద్ధం ఎలా ఉంటుందంటే పాకిస్తాన్ని మ్యాప్లోంచే లేకుండా చేసేస్తామనే స్థాయిలో ఉన్న ప్రాంతం ఈ సర్క్రిక్ ప్రాంతం అన్నమాట. ఇది మనకి గుజరాత్ రన్ ఆఫ్ కచ్ ప్రాంతం నుంచి పాకిస్తాన్లోని సింధు ప్రావిన్స్ మధ్య దాదాపుగా 96 కిలోమీటర్ల వెడల్పున ఒక కాలువ అనమాట అండి ఇది. సో 1914లో అప్పటి బొంబాయి ప్రభుత్వం తీర్మానం ప్రకారం సరిహద్దు కాలువ తూర్పు ఒడ్డున పాకిస్తాన్ ఉండాలని వాదిస్తుంది. దీని ప్రకారం సర్క్రిక్ మొత్తం పాకిస్తాన్కి వస్తుందని వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇండియా ఏం చెప్తుంది, ఇదే దాని ప్రకారం అంటే తాల్వేగ్ ప్రిన్సిపల్, అంటే ఈ జలాల ఒప్పందాల విషయంలో, ఈ తీరాల ఒప్పందాల విషయంలో తాల్వేగ్ ప్రిన్సిపల్ అని ఒక సూత్రం పాటిస్తారనమాట. సో ఈ సూత్రం ప్రకారం నౌకాయానికి అనుకూలంగా ఉండే జలమార్గానికి సరిహద్దు అత్యంత లోతైన ఛానల్ గుండా వెళ్ళాలి. సో భారతదేశ సరిహద్దు కాలువ మధ్యలో ఉండాలని, అంటే క్రీక్ సగం తమ భాగానికి చెందుతుందని ఇండియా వాదిస్తుంది.
సో ఇక్కడ ఇండియా పాకిస్తాన్ మధ్య అభ్యంతరం. దీనికి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ అయ్యా అంటే ఇది డైరెక్ట్గా సముద్రంలోకి ఓపెన్ అవుతుందండి. ఈ సర్క్రిక్ అనేది చూడండి, ఇదిగో ఈ కాలువ డైరెక్ట్గా సముద్రంలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది సముద్రంలోకి వెళ్ళిపోతే ఇక్కడ దీనికి ప్రత్యేక ఎకనామిక్ జోన్ ఉంటుంది. దీన్ని EEZ అంటారు, అంటే ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అంటారు అనమాట. సో ఈ దేశానికి ఆ దానిపైన కొన్ని వనరులు వస్తే ఆ వనరులు ఇది ఎవరిదైతే ఆ దేశానికి హక్కు ఉంటుంది అనమాట. సో ఆ ఫండ్స్ కోసం పాకిస్తాన్ మాకు కావాల్సిందే అంటారు. దాంతోపాటుగా ఈ ప్రాంతంలో చాలా విలువైన పెట్రోలియం నిల్వలు, తర్వాత సహజ వాయువులు ఇట్లాంటివి చాలా ఉన్నాయని చెప్తారు. సో వాటి కోసం కూడా ఇక్కడ పెద్ద యుద్ధం జరుగుతుంది. దాంతోపాటుగా ఇది చూస్తే చాలా చాలా మైన్యూట్గా ఉంటుంది ఈ లైన్ అనమాట. చాలా మైన్యూట్గా ఉంటుంది, తెలియక ఏం జరుగుతుందంటే ఇక్కడ చాలా సందర్భాల్లో అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు మన జాలర్లు ఎవరైతే ఉంటారో పాకిస్తాన్ వాళ్ళు ఇండియన్ వాటర్లోకి రావటం, ఇండియా వాళ్ళు అటు వెళ్ళటం ఇక్కడ రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది. రెగ్యులర్గా అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇది ఎప్పుడు జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే మన రాజ్నాథ్ సింగ్ గారు ఏం చెప్తున్నారంటే దీని నుంచి కరాచీకి డైరెక్ట్ మార్గం ఉంటుంది. సో ఈ ప్రాంతాన్ని సైనిక పరంగా అత్యంత వ్యూహాత్మక ప్రాంతంగా చెప్తున్నారు. ఇక దీంతోపాటు అందుకనే ఇక్కడ పాకిస్తాన్ ఏం చేస్తుందంటే ఇది సైనిక పరంగా అత్యంత కీలకమైన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతాన్ని ఆధీనం చేసుకుంటే, ఈ ప్రాంతాన్ని గనక గెలుచుకోగలిగితే ఇండియా పైన పట్టు సాధించదు అనేది పాకిస్తాన్ లక్ష్యం. అందుకోసమే ఈ ప్రాంతానికి దగ్గరగా ఈ మధ్య వాళ్ళు వాళ్ళ యుద్ధ ట్యాంకర్లు కానీ, ఇక్కడ రోడ్ ఫెసిలిటీస్ వేసుకోవటం కానీ, లేకపోతే ఇక్కడికి ఈజీగా వాహనాలు తరలించే విధంగా వాళ్ళు అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నారు. దీన్ని ఇండియా చాలా తీవ్రంగా ఖండిస్తుంది, చాలా తీవ్రంగా మన వాళ్ళు ఆపుతున్నారు. సో ఈ ప్రాంతం గురించే నిన్న మన ఆర్మీ చీఫ్ ఈ వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్కు భారత సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది తీవ్ర హెచ్చరిక చేశారు. ఉగ్రమూటలను ఎగదోయటం మానుకోకుండే ప్రపంచ పటంలో పాక్ అస్తిత్వమే ప్రమాదంలో పడుతుందని స్పష్టం చేశారు. యాక్చువల్గా ఇండియా నుంచి అంటే మన దగ్గర నుంచి ఒక ప్రధానమంత్రి కావచ్చు, లేకపోతే ఒక ఆర్మీ చీఫ్ కావచ్చు, లేకపోతే త్రివిధ అధిపతులు కావచ్చు, ఇంతవరకు చరిత్రలో ఎవరూ కూడా ఇలాంటి స్టేట్మెంట్ అయితే ఇవ్వలేదు. ఇదే ఫస్ట్ టైం పాకిస్తాన్ మ్యాప్లో లేకుండా చేస్తామని చెప్పింది ఆయన. శుక్రవారం ఆయన రాజస్థాన్లోని అనూప్గఢ్లో ఒక సైనిక శిబిరాన్ని సందర్శించి అక్కడ జవాన్లు ఉద్దేశించి మాట్లాడారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకుల ఊచకోతకు ప్రతిగా పాకిస్తాన్పై చేపట్టిన ఆపరేషన్ సింధూర్ని ఆయన ప్రస్తావించారు. పొరుగు దేశం తన తీరును మార్చుకోకుంటే ఆ ఆపరేషన్కు సంబంధించిన రెండో వర్షం తీవ్రస్థాయిలో ఉంటుందని సంకేతాలు ఇచ్చారు. భారత్ ఇప్పుడు పూర్తి సంసిద్ధంగా ఉంది. ఆపరేషన్ సింధూర్ 1 సమయంలో చూపిన సమయాన్ని ఈసారి మేము చూపలేకపోవచ్చు. ఈ దఫా ఒక అడుగు ముందుకేస్తాం. ప్రపంచ పటంలో కొనసాగాలా లేదా అని పాక్ ఆలోచించుకోవాల్సిన స్థాయిలో మా చర్యలుంటాయి.
ప్రపంచ పటంలో తన స్థానాన్ని కాపాడుకోవాలంటే ప్రభుత్వ ప్రాయోజిత ఉగ్రవాదాన్ని పొరుగుదేశం ఆపాలి అన్నారు. ఈ మేరకు పొరుగు సన్నద్ధంగా ఉండాలని భారత సైనికులకి ఆయన పిలుపిచ్చారు. పూర్తి సన్నద్ధంగా ఉండండి, దేవుడు వాంఛిస్తే ఆ అవకాశం మనకు త్వరలోనే వస్తుందని పిలుపునిచ్చారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్లో ఉగ్రవాద స్థావరాల ఉనికి గురించి ప్రపంచానికి ఆధారాలు అందించామని జనరల్ ద్వివేది పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ బలగాలు 9 లక్ష్యాలపై దాడి చేయగా అందులో 7ంటిపై సైన్యమే దాడి చేసిందన్నారు. మిగతా 2ంటిపై వాయుసేన విరుచుకుపడిందని తెలిపారు. ఉగ్రవాదాన్ని పాక్ ఎగదోయినంత కాలం ఆ దేశానికి చెందిన సాధారణ పౌరులపై మాకు ఎలాంటి కోపం లేదు. సరిహద్దుల్లో ఉంటున్న సాధారణ పౌరులను తాము సైనికులుగానే పరిగణిస్తామని చెప్పారు. వారు కూడా పోరాటంలో తమతో చేతులు కలపాలన్నారు. 1965, 71 యుద్ధాల్లో కూడా అది జరిగిందని చెప్పారు. ఇది కేవలం సైన్యం సాగించాల్సిన యుద్ధం కాదు, ఇది దేశ పోరాటం అని చెప్పారు. ఇక్కడ ఇంకో విషయం, కీలకమైన విషయం ఏంటంటే, అంటే ఇండియా తలుచుకుంటే, ఇండియా అనుకుంటే ఒక పూటలో పాకిస్తాన్ని లేపేయగలుగుతారు మ్యాప్లోంచి. కాకపోతే ఇక్కడ థింగ్ ఏమవుద్దంటే, ఇప్పుడు చైనా కూడా పాకిస్తాన్కి సపోర్ట్ రాకపోవచ్చు. కాకపోతే ఈ అమెరికా ఇప్పుడు పాకిస్తాన్కి సపోర్ట్గా మారింది. అదే పెద్ద ఇబ్బంది మనకి. మనం అమెరికా ఖచ్చితంగా మనం పాకిస్తాన్పై యుద్ధానికి వెళ్ళే పరిస్థితి వస్తే అమెరికా వాడు ట్రంప్ రెడీగా ఉన్నాడు కాబట్టి వాడు ఖచ్చితంగా ఇందులో పాకిస్తాన్కి సపోర్ట్గా నిలబడతాడు. అప్పుడు చైనా ఏం చేస్తాడంటే, చైనా దొంగది కాబట్టి సైలెంట్గా ఉంటుంది. రష్యా మనకు నిలబడినా ఇది కొంత అనవసరమైన పెద్ద పరిణామాలకు దారితీస్తే ప్రపంచ యుద్ధానికి కూడా దారితీయచ్చు. అంత తేలిగ్గా ఇండియా అయితే యుద్ధం చేయదు. మరి మోడీ గారి ప్లాన్స్, స్ట్రాటజీలు ఎలా ఉన్నాయో చూడాలి మరి.